Praise the Lord. Good morning. ప్రార్థన చేసుకున్నారా? ఈరోజు మీకోసం ప్రార్థించాలని ఆశపడుతున్నాను. ప్రార్థించే ముందు దేవుని యొక్క మాటలు మీ ముందుంచాలనుకుంటున్నాను. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఈరోజు సాతాను నీ ముందు నీకు విరోధముగా ఏది తలపెట్టినా కూడా అది వర్ధిల్లదు అనే విషయాన్ని మర్చిపోవద్దు. అనేక మంది రక్షణ పొందుకున్నాక కూడా, బాప్తిస్మం తీసుకున్నాక కూడా సాతాను నన్ను వదలట్లేదండి, సాతాను నన్ను అనేక రకాలుగా శోధించేస్తున్నాడండి, సాతాను నన్ను అవమానంలోనికి లాగేస్తున్నాడండి, సాతాను శక్తులు దురాత్మ కార్యములు నా మీద ఇంకా పనిచేస్తూనే ఉన్నాయండి, నన్ను వదిలిపెట్టట్లేదండి, నన్ను బంధించేశాయండి అని అనుకుంటూ ఉంటారు. మనం ఎప్పుడైతే నమ్మకముగా యథార్థముగా దేవునికి ఇష్టనిగా జీవిస్తామో సాతాను నీ మీద ఏది తలపెట్టినా కూడా అది వర్ధిల్లదు. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. కాబట్టి దేవునికి ఇష్టునిగా, దేవుని వాక్య ప్రకారముగా నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో నీకు విరోధముగా ఉన్నది ఏదైనా కూడా ఈరోజే తొలగిపోతుంది. ప్రార్థిద్దామా? సర్వశక్తిమంతుడా, మహోన్నతుడా, గొప్ప మాటలతో మమ్మల్ని బలపరిచావు. రాత్రంతయు నీవు తోడై ఉండి ఉదయమున మరి సజీవ లెక్కలో మమ్మల్ని ఉంచినందుకు, ఈ ప్రార్థనలు ఏకీభవించే కృపను మాకు ఇచ్చినందుకు స్తోత్రములు తండ్రి. అయా, ఈ రోజంతటిలో కూడా సాతాను మీద విజయాన్ని మాకు ఇవ్వండి, శోధనల మీద విజయాన్ని మాకు ఇవ్వండి ప్రభువా, ఈ లోకాశల మీద విజయాన్ని మాకు ఇవ్వండి ప్రభువా. నీకు స్తోత్రములు. ఎంతమంది బిడ్డలైతే మరి విశ్వాసముతో ఈ ప్రార్థనలు ఏకీభవించారో వారందరినీ దర్శించండి అయా. మరి వారు చేయు ప్రతి పనిని దీవించండి, వారి కష్టార్జితమును దీవించండి నాయనా. వారికున్న ప్రతి అప్పులను ఇప్పుడే తొలగించమని అడుగుతూ ఉన్నాం అయా. వారికున్న అస్వస్థతను ప్రభువా ఇప్పుడే నాయన వారిని స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యము దయచేయమని అడుగుతూ ఉన్నాం ప్రభువా. సాతాను ఏ రకముగా ప్రభువా వారి మీద విరోధముగా మరి నాయన శోధనలు పెడుతుందో, నాయన వారికి విరోధముగా ప్రభువా ఏ ఆయుధాలైతే ఉంచిందో వీటన్నిటిని ప్రభువా ఇప్పుడే తొలగించమని అడుగుతూ ఉన్నాం. ఇప్పుడే వారి కట్లను తెంచమని అడుగుతూ ఉన్నాం. నీ సంపూర్ణ రక్షణ ఆనందమును వారికి అనుగ్రహించమని అడుగుతూ ఉన్నాం. ఈ రోజంతటిలో తోడయుండి నీ కృపచేత మమ్మల్ని అందరినీ ఆదరించమని, మా హృదయాలు దర్శించిన దేవా మా హృదయంలో ఉన్న ప్రతి అక్కరను తీర్చమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.